హాయ్ అండి, అస్సలాము అలైకుం, welcome back to my channel కమ్మనైన వంటలు. ఈరోజైతే నేను సేమ్యా ఉప్మా ప్రిపేర్ చేశానండి. చాలామంది సేమ్యా ఉప్మా చేస్తే సరిగ్గా రాదు కదా, ఒకసారి అయితే నేను చెప్పినట్టు ఫాలో అయిపోండి. సేమ్యా ఉప్మా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. చాలామంది చాలా ఇష్టంగా తింటారనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే నేను సేమియాని మంచిగా ఫ్రై చేసేసుకున్నానండి. ఫ్రై చేసుకుని దీన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, శనగపప్పు, మినప్పప్పు, అలాగే మీకు ఇష్టమైతే ఏడుశనక్కాయలు అవన్నీ వేసుకోండి. నేను ఏడుశనక్కాయలు అవాయిడ్ చేస్తానండి, మా ఇంట్లో ఎవరు తినరు కాబట్టి నేను వేయలేదు. మీకు ఇష్టమైతే మీరు వేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని అయితే బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోండి, కరివేపాకు ఇవన్నీ వేసుకోండి, జీరా, ఆవాలు అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకుని ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఒక పెద్ద గ్లాస్తో తీసుకున్నానండి సేమియాని. ఇందులో నేను వాటర్ అయితే ఒక 1.5 గ్లాస్ వేసానండి. ఏ గ్లాస్తో అయితే తీసుకున్నానో ఆ గ్లాస్తోనే వాటర్ వేసుకున్నాను అనమాట. 1.5 వేసుకున్నాను, లేదా 2 అన్నా వేసుకోండి. నేనైతే 1.5 వేసాను అనమాట. వేసుకున్న తర్వాత ఈ వాటర్ మరిగిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి, రుచికి సరిపడినంత. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో సేమియా వాటర్ బాయిల్ అయిన తర్వాత సేమియా యాడ్ చేసేసుకోండి, ఫ్రై చేసి పెట్టుకున్నది. తర్వాత ఒక 3 మినిట్స్ 4 మినిట్స్ పెట్టుకోండి. సేమియా అయితే మనకి కరెక్ట్గా కన్సిస్టెన్సీ అనేది వచ్చేస్తుంది పొడి పొడిగా. సో చూసారు కదండి, ఇలా సేమియా అయితే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఒక 2 మినిట్స్ అయితే ఇది అయిపోతుందని చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. ఇంకా సేపు ఉంచుకుంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చాలామంది ఇష్టపడరు కదండి సేమియా ఉప్మా తినడానికి. ఒకసారి ఇలా చేసి పెట్టండి, ఎవరైనా సరే పిల్లలైనా సరే చాలా ఇష్టంగా తింటారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే ఇలా సింపుల్గా చేసుకుంటాను అనమాట. చూడండి పొడి పొడిగా ఎంత బాగుందో. నా రెసిపీ అయితే ఇలా ఉంటుందండి. మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నచ్చితే అందరికీ మీ రిలేటివ్స్కి, మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తుంటే చాలా చాలా thanks అండి. నేనైతే 200 సబ్స్క్రైబర్స్ అవుతారని అస్సలు అనుకోలేదు. నిజంగా చాలా హ్యాపీగా అయితే ఉంది. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ముందుకనేది వెళ్ళగలుగుతాం. చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారండి, thank you so much. So ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే ఫాలో అయిపోండి నా ఛానల్. Thanks for watching.